Hello guys, welcome back to our channel Indhureddy official. This is Indu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే భోగి పండగ వీడియో అనమాట మా ఇంట్లో. సో పొద్దు పొద్దున్నే భోగి మంటలు అయితే వేసేసుకున్నాము. నార్మల్గా ఇంకా మంచు అయితే అసలు తగ్గలేదన్నమాట. ఈ మంటలు అయితే వేసేసుకున్న తర్వాత ఇంకా మా మమ్మ అయితే మార్నింగ్ 5కే లేచి అంతా క్లీన్ చేసేసి మనం ముగ్గులు వేసే టైం వరకు కింద ఆరిపోవాలి కదా. సో ఇంకా పొద్దున్నే లేసేసి ఆరిపోయేటట్టు పొద్దున్నే కడిగేసింది అనమాట. సో ఇంకా మా మమ్మ అయితే పనులు చేసుకుంటుంది. ఇంకా బయట చూడండి, అసలు మంచు అయితే పోలేదు. మా ఇంటి ముందు అంతా ఖాళీ ప్లేస్ అనమాట. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే చెరువు ఉంటుంది. సో ఇంకా మా చెల్లి అయితే ముగ్గులు అయితే స్టార్ట్ చేసింది. ఫస్ట్ అయితే బయట వేస్తున్నాం అనమాట. సీసీ రోడ్ ఉంటుంది మా ఇంటికి ముందు. సో ఎంత బాగుంది చూసారా విలేజ్లో, అసలు చాలా బాగుంటుంది వాతావరణం అయితే ఈ సంక్రాంతి అప్పుడు. సో ఇంకా ముగ్గు అయితే ఇక్కడ బయట కంప్లీట్ అయిపోయింది అనమాట. బయట అయితే రాసేసింది. సో ఇక్కడ ఇంకా కలర్స్ అయితే వేసే ముందే ఇంకా అక్కడ వేసొద్దాం అన్నట్టు బయట వేస్తుంది అన్నమాట. మళ్ళీ బయట వేసొచ్చి ఇంట్లో ముందు డోర్ ముందు వేస్తుంది అనమాట. సో ఇక్కడైతే స్టార్ట్ చేసేసింది ముగ్గు. సో ఇంకా నేను ఊరు వెళ్ళిన వీడియోస్, ఇంకా అమ్మమ్మ దగ్గరికి అయితే వెళ్ళాను, ఆ వీడియోస్ అవన్నీ ముందు ముందు వస్తూ ఉంటాయి. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటాయి. అక్కడ కూడా నేను వీడియోస్ తీసాను అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. సో ఇంకా అవి పోస్ట్ చేద్దామంటే అసలు నాకు అవ్వలేదు, టైం కుదరలేదన్నమాట. ఫస్ట్ అయితే భోగి పండుగ, సంక్రాంతి పండుగ అయితే పోస్ట్ చేసిన తర్వాత అవైతే అప్లోడ్ చేస్తాను అనమాట. సో ఇంకా ఇక్కడ ముగ్గు అయితే కంప్లీట్ అయిపోతుంది. ముగ్గు కంప్లీట్ అయ్యేలోపు నేనైతే, మాకు ఇంటి చుట్టూ చాలా ప్లేస్ ఉంటుందండి అసలు. ఇది ఇంకా ఇది ఇంటి వెనకాల సైడ్ సీసీ రోడ్ పైన అనమాట. సో ఇదంతా నేను బయట నుంచి మొత్తం గీసుకుంటూ వచ్చానన్నమాట. ఇవన్నీ మా చెల్లె అక్కడ మెయిన్ ముగ్గు వేస్తుంటే నేనైతే ఇంకా ఖాళీగా ఉంచడం ఎందుకు అన్నట్టు బయట ఇంకా చూపిస్తాను చూడండి. మాకు లోపల చాలా ప్లేస్ ఉంటుంది ఇంటి చుట్టూ. సో ఇదైతే వెనకాల సైడు, ఈ లోపటి నుంచి వెళ్ళి సో ఇంకా నానమ్మ ఉండే రూమ్ ముందు ఇంకా అదంతా చూపిస్తాను చూడండి. ఇదైతే ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి ఇంకా మా చెల్లి వేసే ముగ్గు ఇక్కడ ఈ ముందు ఉంటుంది. ఇంక ఇక్కడ నుంచి అయితే నేను మొత్తం గీసేసాను అనమాట. ఖాళీగా ఉండడం ఎందుకు అని మా చెల్లెలు అయితే అక్కడ వేస్తుంది. ఇంకా చుట్టూ మొత్తం నింపేశాను, ఇదంతా నింపేసి ఇంకా ముందుకు వెళ్తే ఇంకా ఉంటుంది చూడండి ప్లేస్. ఇప్పుడైతే మా చెల్లెలు ఇక్కడ ముగ్గు అయితే కంప్లీట్ చేసేసింది. సో ఇదంతా చూపిస్తున్నాను అనమాట. ఇంకా నేను ఇంకెక్కడెక్కడ వేసాను. ఇంక ఇది మాకు ఎంట్రన్స్ డోర్స్ రెండు ఉంటాయన్నమాట. ఇంక ఇటు సైడ్ వేసాను. సో ఇంకా నానమ్మ ఇంటి సైడ్, ఇంకా ఇంటి వెనకాల సైడ్ ఇదంతా ఉంటుంది అనమాట. చాలా ప్లేస్ ఉంటుంది మా ఇంటి చుట్టూ, చాలా వాకిలు ఉంటుంది అనమాట. ఇవన్నీ కంప్లీట్ చేసేసాను నేను మా చెల్లి వేసేలోపు. సో ఇంకా ఇవన్నీ కంప్లీట్ చేసేసి వచ్చి నేనైతే వంటకి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట.
భోగి రోజు అయితే chicken curry and bagara rice అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. సో బగారా రైస్ ప్రిపేర్ చేసిన వీడియో అయితే పెడుతున్నాను చూడండి. సో ఈజీగానే ఉంటుంది కదా చాలా బగారా రైస్ అయితే. సో ఇంకా అవన్నీ యాడ్ చేస్తూ నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. మా చెల్లెలు అయితే వీడియో తీస్తుందన్నమాట. సో ఇక్కడ ఏం చిల్లుతాయో ఏమో అని కొంచెం భయపడి దూరం దూరంగా వెళ్తూ ఉన్నాను అనమాట. ఇంకా వాటర్ అయితే పోసేస్తున్నాను. సో నార్మల్గా అయితే నేను స్టవ్ పైనే చేసేదాన్ని, కానీ ఇంకా ఈజీ అయిపోవాలంటే మనం ఇట్లా పోపు చేసేసుకొని వాటర్ వేసేసుకొని ఇంకా అందులో బియ్యం వేసేసి రైస్ కుక్కర్లో పెడితే ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా దాన్ని చూడనక్కర్లేదన్నమాట, అది అయిపోతుంది. సో ఇంక ఇక్కడైతే చికెన్కి ప్రిపేర్ చేస్తున్నాను. ఆయిల్ వేసేసుకొని ఇంకా అన్నీ మనం వేసే పోపు దినుసులు అన్నీ వేసేసి సో చికెన్ అయితే చేసేస్తున్నాను అనమాట. సో ఇంకా పోపు దినుసులు అన్నీ వేసేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఉల్లిగడ్డ పేస్ట్ ఉంటుంది కదా, అదైతే వేసేసుకోవాలి. కొంచెం దాన్ని అయితే బ్రౌన్ కలర్లో వచ్చేదాకా కొంచెం కలుపుతూ ఉండాలి అక్కడే, ఎందుకంటే కొంచెం అడుగంటుతుంది అన్నమాట. సో కొంచెం ఇంకా పుదీనా, కరివేపాకు ఇంక ఇవేవి ఉన్నా మనం పోపులో యాడ్ చేసుకోవచ్చు అండ్ అయిపోయిన తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేను ఎప్పుడు ఇంటికి వెళ్ళినా ఇంకా నాన్ వెజ్ ఉంది అంటే మమ్మీ నన్నే వంట చేయమంటుంది అనమాట. సో ఇంకా అమ్మ చేయదు, వాళ్ళు ఇంకా వేరే పని చూసుకుంటున్నారు నేను ఇది చేసేలోపు. సో ఇంకా చికెన్ ఇంకా కొంచెం ఇది బ్రౌనిష్ కలర్ రాగానే చికెన్ అయితే స్టవ్ పైన వేసేసాను అనమాట. చికెన్ వేసేసుకొని అందులో కొంచెం అందరైతే నార్మల్గా కొంచెం కారం ఉప్పు ఫస్టే మ్యారినేట్ చేసి పెట్టుకుంటారు కదా, సో నాకైతే అలా నచ్చదనమాట. నేను ఇది కొంచెం కర్రీ అనేది అందులో వేసి ఉప్పు కారం ఇంకా చికెన్ మసాలా ధనియా పౌడర్ అవన్నీ వేసేసుకున్నాక నేను స్టవ్ సిమ్లో పెట్టకుండా కొంచెం హైలో పెట్టి వాటిని ఫ్రై చేస్తానన్నమాట. ఎందుకంటే మ్యారినేట్ చేస్తే నాకు ఎందుకో నచ్చదు ఎప్పటి నుంచో. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి ఇలా తిప్పుతూ ఫ్రై చేస్తూ ఉంటే ముక్కకు అనేది కారం ఉప్పు బాగా పడుతుంది. సో నాకు ఇది అయితే అలవాటు. చికెన్ అయితే చాలా టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. ఇంకా నేను స్నానానికి అయితే వెళ్ళి వచ్చాను.
Hello guys, welcome back to our channel Indhureddy official. This is Indu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే భోగి రోజు మార్నింగ్ వీడియో అనమాట. సో మార్నింగ్ అయితే ముగ్గులు అయితే పెట్టేశాము, అవి కూడా వీడియో తీసాను, పెడతాను, చూస్తూ ఉండండి. సో ఇప్పుడైతే టైం వచ్చేసి 11 అవుతుంది. లంచ్ అయితే ప్రిపేర్ చేసి నేను స్నానానికి వెళ్ళిపోయాను. స్నానం చేసి వచ్చేసి అయితే దేవుడి దగ్గర దీపం వెలిగించాను. సో ఇంకా లంచ్ అయితే చేయలేదు. సో ఇప్పుడైతే ఇంకా లంచ్ చేస్తాను. వీడియో తీస్తూ ఉంటాను, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
Chicken curry and bagara rice అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. చాలా బాగుంది, మేమైతే తినేసాము. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఇదైతే మధ్యాహ్నం అనమాట. ఇంకా తినేసి కాసేపు అలా టైం పాస్ చేసాము.
మధ్యాహ్నం బియ్యం అయితే కొంచెం మమ్మీ బియ్యంలో ఏమైనా మెరుగలు ఉంటే ఏరుతాననేసి అయితే ఏరుతుంది. ఇంకా నైట్ అయితే మంటలు పెట్టుకొని కూర్చున్నాం. చాలా చలి అనమాట మా ఊర్లో. ఎంత అంటే పల్లెటూరు కదా, బాగా చలి ఉంది. సో వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.